నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Aarna Sarees వనస్థలిపురం అందరికీ కూడా సరస్వతి గారి పరిచయమే. గత రెండు వీడియోలు ఏంటంటే చీరలన్నీ వాళ్ళ అమ్మాయి కూడా సెలెక్ట్ చేస్తుందని, ఆ అమ్మాయి అమెరికా వెళ్ళేలోగా తనతో కొంచెం చిన్న చిట్ చాట్ పెట్టుకుంటే బాగుంటుందని నేను ఆ అమ్మాయిని కూడా ఇంట్రడ్యూస్ చేశాను. అంటే వాళ్ళ మదర్కి తను కూడా కొన్ని కలర్స్ సెలెక్షన్ చేయటం, ఎందుకంటే యూత్ అనేవాడు కలిస్తే కొన్ని కలర్స్ బాగుంటాయండి.
అవునండి. అవును. కొంచెం
మనమేమో పెట్టిన డబ్బులకి కొంచెం బాగా కనిపించాలి అని మనం ఆలోచిస్తాం.
కానీ అదేలా మన జనరేషన్ ఆలోచన వేరు.
అలా మంచి మంచి కలర్స్ సెలెక్ట్ చేస్తూ ఉంటుందండి. అయితే తను 2 days back వెళ్ళిపోయింది ఇంకా అమెరికాకి, మళ్ళీ వస్తుంది అమ్మాయి.
హుహు.
అయితే సరస్వతి గారు సెలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. వీళ్ళు ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ఫస్ట్ ఏదో గంపగుత్తగా తెచ్చేసాం, మా దగ్గర 100 ఉన్నాయి 200 ఉన్నాయి అన్నట్టు కాకుండా, వ్యాపార దృక్పథంగా అసలు కాకుండా ఒక మంచి టేస్ట్గా వాళ్ళకి శారీస్ కొనే అలవాటు ఉంది, ప్యాషన్, ఇంట్రెస్ట్ ఉంది. ఆ ఇంట్రెస్ట్ తోటి సెలెక్టివ్గా కొన్ని కొన్ని మనం మర్చిపోతున్న చీరలు కూడా లాస్ట్ టైం అయితే మనం అసలు కోటా శారీస్ చూపించాం. అవి ఎంత రెస్పాన్స్ వచ్చిందని నాకు ఫోన్ చేసి కూడా చూపించారు.
సూపర్ నెట్, సూపర్ నెట్ అండి. <chuckles> సూపర్ నెట్.
ఏమని వచ్చిందండి అది మామూలుగా?
అసలు మొత్తం ఒక్క చీర కూడా మిగలలేదు మేడం.
ఓ
మొత్తం అయిపోయినాయి. చాలా తీసుకున్న వాళ్ళు కూడా చాలా బాగున్నాయండి అని మనకి అంటే ఫీడ్‌బ్యాక్.
బాగుంది. ఎందుకంటే నేను ఆ రోజు కలర్స్ చూసినప్పుడే అనుకున్నానండి, భలే ఉన్నాయి శారీస్ అసలు.
హ్మ్. అవును. హ్మ్. ఆ రేటుకి, ఆ క్వాలిటీకి, దానికి అంతా చాలా బాగుంది.
అంతే, రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి, క్వాలిటీ టాప్ అంతే.
అవును. రీజనబుల్ ఉంది. అవును.
మనకు దొరుకుతూ ఉంటే అన్ని చోట్ల నేను చూస్తూ ఉంటాను. కానీ మేము ఒకప్పుడు ఊర్లో ఉండి ఎలా అయితే విజయవాడ తెప్పించి కట్టేవాళ్ళమో ఆ చీరలు తీసుకొచ్చారు మీరు.
అవును. అలా అవునండి. అవును. మనకేమేం కావాలో అలా.
అవునవును.
ఓకే.
ఇప్పుడు ఈ రోజు మనం చూపించే శారీస్
ఈ వేళ నేను కట్టుకున్నదండి. ఇది కూడా నా టేస్ట్ ప్రకారం నాకు ఇష్టమైంది. Pure silk. దాంట్లో కలర్స్.
ఇవి కూడా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాం.
అవునండి. చాలా ఆపాత మధురాల్లాగా చాలా ఓల్డ్ శారీస్.
అవును అవును. ఓల్డ్ ఇదొకటి, మొన్న మనం చూపించిన సూపర్ నెట్ ఒకటి, ఆ తర్వాత కొన్ని క్రేప్ శారీస్.
హ్మ్.
ఇవన్నీ మీరు అన్నట్టు మీ యంగ్ నా యంగ్ ఆ వయసు నుంచి కడుతున్న చీరలండి.
అవునండి. <chuckles> ఆ వయసు నుంచి వస్తున్న చీరలండి.
అవే మళ్ళీ మనకి ఎక్కువ వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. నిజంగా బాగున్నాయండి కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది.
దొరుకుతున్నాయి.
వాటితో పాటు ఇంకా మనం ఏం చూపిస్తున్నాం?
రామ్యాంగో అండి. అలా అనొద్దన్నారు కదా! <chuckles> అది బెనారస్ లైట్ వెయిట్ పట్టు.
అవును, లైట్ వెయిట్ బెనారస్ పట్టు, లైట్ వెయిట్ పట్టులో కొత్త డిజైన్స్ వచ్చాయి.
పట్టు దాంట్లో కొత్త డిజైన్స్ అండి. కొత్త డిజైన్స్.
ఓకే అండి, తప్పకుండా. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ శారీ చూపించేద్దాం. ఇది ప్యూర్ వస్తుంది.
ప్యూరేనండి. ప్యూర్.
అచ్చా, ప్యూర్స్ మనకి pure silk, pure silk అండి.
Pure silk.
చాలా బాగుంది. ఇది కూడా మనకి టస్సర్ లాగా కంప్లీట్ లైట్ వెయిట్.
అవునండి. అవును. Light weight.
ఇది ఇష్టపడిన వాళ్ళు మళ్ళీ ఇదే కడతాం అంతే.
అవును. మంచి పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఎంతవరకు ఉన్నాయి మేడం ఇవి?
4000.
4000. 4000లో చాలా బాగా వస్తున్నాయండి, చాలా బాగున్నాయి ప్యూర్ సిల్క్ శారీస్. మీరు కలర్స్ చూసుకోండి, మీకు నచ్చింది చక్కగా మీరు సెలెక్ట్ చేసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. క్వాలిటీకి మాత్రం ఎటువంటి ఢోకా లేదు. ఇంతకుముందు తీసుకున్న చీరలానే ఇవి కూడా అంతే. అంటే మొత్తం ఆల్ ఓవర్ స్టోర్ అంతా కూడా క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. అది నాకు చాలా బాగా నచ్చిందండి. దూరం అయినా కూడా నేను మళ్ళీ మళ్ళీ షూట్ చేయడానికి గల కారణం క్వాలిటీ బాగుండడమే. నెక్స్ట్ కలర్లోకి వెళ్దాం.
దీనికి బ్లౌజ్ ఈ ఆరెంజ్ వస్తుంది ఇట్లా పట్టుకోండి.
పళ్ళు,
అచ్చా, పళ్ళు అలా వచ్చి మనకి బ్లౌజ్ ఆ కలర్ మస్టర్డ్ కలర్ చాలా బాగుంది.
బ్లౌజ్. బ్లౌజ్
ఇవన్నీ 4000
4000 ఇది ఒకటి.
ఏదైనా 4000 అనండి. Aarna Sarees Vanasthalipuram. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి మీరు స్టోర్ని కూడా ఒకసారి విజిట్ చేయండి. ఆన్లైన్లో ఇంకా ఇవే కాకుండా ఏమైనా శారీస్ కావాలన్నా కూడా వాళ్ళ దగ్గర ఆల్రెడీ అన్నీ ఉంటాయి కాబట్టి మీరు అవి కూడా చూసుకుని తీసుకోవచ్చు. క్వాలిటీకి అయితే నేను 100% ముద్ర వేసేసా, అంత బాగున్నాయి.
Thank you.
ఇది కూడా కలర్ చాలా బాగుందండి.
బాగుందండి.
ఇది చూస్తే బొమ్మనాలో తెచ్చుకుని నిడదవోలు నుంచి బొమ్మనాకి వెళ్ళి తెచ్చుకున్న చీర గుర్తుకొస్తుంది నాకు.
మంచి రెడ్కి
చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. 4000 ప్యూర్ వస్తాయండి ఇవి, ప్యూర్ సిల్క్ శారీస్. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, చంద్రకాంత కలర్, దానికి యాష్ కలర్ ఇచ్చారు, మనకి ఎలిఫెంట్ గ్రే అనొచ్చు.
దానికి గ్రే.
చాలా బాగుంది శారీ. ఇవి 4000 ఉన్నాయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. గ్రీన్ కూడా చాలా బాగుంది. మీ అమ్మాయి మంచి హెల్ప్ కదా, ఇప్పుడు మళ్ళీ పర్చేస్కి వెళ్తే ఇంకా మీరు వెళ్ళిపోవడమే తప్పదు.
ఇంక ఈసారి <laughs> ఇక అలవాటు చేసుకోవాలండి ఏదైనా.
సో అంతే కదండి, ఎందుకంటే పిల్లలు వాళ్ళ వాళ్ళ దానికి వెళ్ళిపోవాలి కదా.
ఎప్పటికీ వాళ్ళ లైఫ్ని.
కానీ బాగుంది, మీ సెలక్షన్ కూడా చాలా చక్కగా ఉంది. ఇది కూడా బాగుందండి. మనకి పెసరపచ్చ మెంతి గింజ కలర్ వస్తుంది, మంచి రస్ట్ కలర్ డిజైన్ అది వచ్చింది, పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుంది. నెక్స్ట్ మంచి పింక్, ఎప్పుడు ఎవర్ గ్రీన్ ప్యూర్ సిల్క్ అనగానే మనకి ఈ డిజైనే గుర్తుకొస్తుందండి.
అవునండి. అవును.
కలర్ ఎంత బాగుందో. ఇది పళ్ళు, ఇవన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ.
బ్లౌజ్ బ్లౌజ్ కలర్ చాలా బాగుంది.
బ్లౌజ్ బాగుందండి, అది ప్లస్ ఈ పింక్కి కాంబినేషన్ చాలా బాగా వచ్చింది.
కాంబినేషన్ బాగుంది. ఇది బాగుంది మేడం.
నెక్స్ట్ మంచి గ్రీన్కి కనకాంబరం షేడ్ వచ్చిందండి, మంచి కలర్ కాంబినేషన్. అటువైపు ఉన్నట్టుంది పళ్ళు, ఇలా వస్తుందండి ఈ శారీ. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. 4000కి ఈ శారీస్ వస్తున్నాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి కనకాంబరం కలర్కి బ్లూ, మంచి కలర్ కాంబినేషన్. ఇవి మీరు ఎక్కువ కడుతూ ఉంటారు కదా మామూలుగా, ఇప్పుడు మెత్తబడితే స్టార్చ్ పెడుతూ ఉంటారా?
పట్టు చీర కాంబినేషన్. ఆ!
అంటే మీరే ఇంట్లో వాష్ చేస్తారా లేదో అంటే ఎలా?
షాంపూ వాష్ అండి. షాంపూ వాష్ చేసేసి ఐరన్‌కి ఇచ్చేస్తాం.
షాంపూ వాష్ చేసేస్తారు అంతే.
అంతే.
ఇంకా ఒకవేళ స్టార్చ్ గంజి పెట్టుకోవాలంటే అచ్చా, రివైవ్లో కొంచెం ముంచేసి పెట్టేస్తే సరిపోతుంది మనకి.
రివైవ్. రివైవ్ పెట్టేస్తే పెంచేస్తే సరిపోతుంది అంతే. ఏమైనా హ్మ్.
అంటే ఎక్కువ మీరు కడుతున్న చీరలే చాలా ఇంట్రెస్ట్గా తెస్తున్నారు కాబట్టి అది ఎలా వాష్ చేయాలన్నది కూడా చెప్తూ ఉంటే
అవునండి. అవును. షాంపూ వాషే. షాంపూ వాషేనండి. షాంపూ వాష్ చేసి రివైవ్ పెట్టేస్తే మనం ఐరన్‌కి ఇచ్చేసుకోవచ్చు.
అంతే.
అంతే.
మళ్ళీ ఐరన్ చేసుకుంటే చక్కగా కొత్త చీరలు అయిపోతుంది అంతేనండి.
కొత్త చీరలా ఉంటుంది.
రివైవ్ పెట్టుకోండి, మరీ గంజి ఉడకబెట్టు.
ఇంకొకటి కూడా ఏంటంటే మేడం, దీన్ని అసలు తొందరగా వాష్ చేయవలసిన అవసరం కూడా ఉండదు.
అవును
మనం దీన్ని ఐరన్ చేసేస్తే మళ్ళీ కొత్త చీరలా అయిపోతూనే ఉంటది.
అవును, చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ వస్తాయండి, ప్యూర్ సిల్క్ శారీస్. మీకు ఇవి 4000.
4000.
ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి చూసుకోండి. ఇది కూడా బాగుంది, మంచి ఎల్లోకి గ్రీన్.
చాలా
టస్సర్ ఒకటి, ఈ ప్యూర్ సిల్క్ ఒకటి ఇష్టపడిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇవే కడుతూ ఉంటారండి. ఎందుకంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటే హాయిగా మిడిల్ ఏజ్ వాళ్ళకైతే చాలా బాగుంటాయి.
చాలా బాగున్నాయండి. అవును.
ఫంక్షన్స్ కూడా మనం ఇలా వెళ్ళిపోవచ్చు.
పట్టు చీర విప్పి వెంటనే కట్టడానికి అయితే అసలు సూపర్ అండి అది.
అంతేనండి, అవునవునవును. మనం ఫంక్షన్ అయిపోగానే ఆ పట్టు చీర తీసి భోజనాల టైంలో ఇలా కట్టుకోవడానికి బాగుంటాయి.
ఫంక్షన్ అయిపోగానే కట్టుకుంటే ఇది కూడా చాలా.
అసలు ఎప్పటి నుంచోనండి ఇవి, అమ్మో.
అవునండి. అవును. అవును.
ఇవొకటి, టస్సర్ ఒకటి, సూపర్ నెట్ ఒకటి, ఇవన్నీ ఈరోజు చీరలు కాదు అసలు అవి.
ఏదైనా మేడం పట్టైనా, టస్సరైనా ఏదైనా ఇప్పటిది ఎందుకు అయిందండి?
అవును.
ఏదైనా పాతదే. కాకపోతే
కానీ ఇప్పుడు వచ్చే ఫ్యాన్సీ చీరలు అన్నిటికంటే కూడా ఇవి స్టాండర్డ్ అండి.
స్టాండర్డ్.
మీకు ఎన్నేళ్ళైనా ఇప్పుడు 4000 ఏ బెనారస్ ఫ్యాన్సీ చీర కొనుక్కుని 2 సార్లు కట్టేది పోయే కంటే కూడా ఇది తీసుకుంటే మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే ఒక 4-5 ఏళ్ళు హాయిగా కట్టొచ్చు.
హాయిగా కట్టుకోవచ్చండి.
Complete light weight sari, pure silk, 4000. Next మనం హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయండి?
అవును. లైట్ వెయిట్ 7,500 నుంచి 11,000 వరకు.
లైట్ వెయిట్ 11,000 వరకు. ఇవి కూడా చాలా బాగుంటున్నాయి మేడం. మనకి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటున్నాయి, హాయిగా చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటున్నాయి.
ఇలా
కానీ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, చాలా బాగుంది.
బాగుంది. బాగుంది.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి, సెల్ఫ్ వస్తుంది. దీనికి ఇంకా మరి బ్లౌజు మనకి ఇదే వస్తుందేమో,
బ్లౌజ్ పళ్ళు కూడా రన్నింగ్.
ఇలా వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది మనకి బ్లౌజ్, ఇలా ప్లెయిన్ వస్తుంది. మీరు ఏదైనా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
పళ్ళు బాగుంది మేడం. మరి లోపలికి వెళ్ళిపోయిందేమో కానీ.
ఈ ప్లెయినే వస్తుంది మేడం, ఈ డిజైన్ కదా, ఇదిగో హ్యాండ్స్కి బార్డర్, ఇదే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కానీ మీరేంటంటే దీనికి ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేసినా కూడా చాలా బాగుంటుంది.
అవును.
ఇవి ఎంత ఉన్నాయి మేడం?
7,500.
7,500 వరకు ఉన్నాయి. అట్లీస్ట్ 7,500, 7,500 రూపాయలండి.
7,000.
చాలా బాగున్నాయి ఇవి. Complete light weight, best quality. ఇంకా క్వాలిటీ విషయంలో మీరు ఎటువంటి టెన్షన్ పడక్కర్లేదు, చాలా బాగుంది పట్టు.
ఇది కూడా బాగుంది. ఆనియన్ పింక్, ఉల్లిపొర రంగు.
కలర్ కూడా చాలా బాగుందండి. ఏంటంటే ఇది మొత్తం సెల్ఫ్ వస్తుంది, దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ అలా ఏమీ లేదు.
సెల్ఫ్
ఇదే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మీరు ఏం చేయాలంటే ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేసినా కూడా బాగుంటుంది.
బాగుంది.
ఇది ఒక కలర్ అండి. మొత్తం ఇందులో 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్
3 రంగులు కూడా బాగున్నాయండి. 3 రంగులు కూడా చాలా బాగున్నాయి. దీనికి ఏమైనా మీరు రెడ్ బ్లౌజ్ కానీ, ఎల్లో బ్లౌజ్ కానీ, బాందిని పట్టు వస్తుంది, అలాంటివి ఏమైనా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. 7,500.
500. అది కూడా same
Next light weight complete Banaras పట్టు, మొత్తం మనకి శారీ అంతా బుట్టి వస్తుంది అనుకుంటా.
బుడ్డి వస్తుంది మేడం మొత్తం.
బాగుంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా లోపల ఎంత బాగుందండి, స్మూత్గా, క్వాలిటీ చాలా.
స్మూత్గా ఉంది. ఇది కూడా మేడం అసలు ఇది కూడా మనకి ఏం తట్టుకోకుండా నీట్గా అసలు వీవ్ అయితే చాలా నీట్గా ఉందండి.
అవును, బార్డర్ కూడా అవును నీట్ ఫినిషింగ్ ఉంది మనకి, కంచి బార్డర్. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి పళ్ళు బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
అవును, హ్యాండ్స్కి వస్తుంది.
బాగుందండి ఈ చీర కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఇది కూడా సేమ్ అండి, 7,500.
7,500. ఇది కూడా 7,500. కలర్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి.
పళ్ళు ఒక్కసారి
మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నట్టు అట్లా కాదు, మంచి క్వాలిటీ ఉంది.
పళ్ళు పళ్ళు
ఫైన్ క్వాలిటీ శారీ. ఇది బ్లౌజ్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి మంచి ఎల్లోకి వైన్ కలర్ అండి. మంచి వైన్ కలర్. ఎల్లో కూడా ఎంత బాగుందో. ఇది పళ్ళు వస్తుంది.
మస్టర్డ్ బ్లౌజ్.
నెక్స్ట్ వచ్చి ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది కూడా 7,500. కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు శారీస్. నెక్స్ట్ కూడా కలర్ బాగుంది, చాలా బాగుంది కలర్. మంచి వైన్ కలర్ వచ్చిందండి.
అవునండి అవును.
శారీ ఇలా వస్తుంది. ఇది పళ్ళు పళ్ళు అంతా కూడా అంటే మీరు అన్నట్టుగా పెద్ద పట్టు చీర కట్టుకుని ఫంక్షన్ అయ్యాక భోజనాలు ఆ టైంలో కట్టుకోవడానికి బాగుంటుంది.
పళ్ళు పళ్ళు కూడా చాలా నీట్గా కట్టుకోవడానికి.
ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, ఇప్పటి నుంచి పక్కన పెట్టుకుంటే నచ్చిన చీర తీసుకోవచ్చు.
అవునండి అవును.
ఇవన్నీ కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు.
ఇది కూడా బాగుంది చూడండి. క్రాస్ లైన్స్ లేదండి, Same same
ఇవి అయినా ధర మారుతుందా? అంతే. leheriya design, చిన్న కంచి బోర్డర్ అండి, చాలా బాగా వచ్చింది. ముందు ఇది ఫ్యాబ్రిక్ బాగుంది మేడం, చాలా బాగుంది.
బాగుందండి. పళ్ళు
పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇలా పెట్టి ఫోటో తీసుకోవడానికి బాగుంటుంది. ఇలా వస్తుందండి కలర్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 7500.
7-8 మేడం ఇది.
అది ఇది కూడా బాగుంది, మంచి కలర్, బిగ్ బార్డర్ వచ్చిందే కొంచెం.
బిగ్ బోర్డర్, బిగ్ బోర్డర్, చిన్న చిన్న బుట్టి, ఒకటి సిల్వర్ ఒకటి గోల్డ్.
అవును, అలా వచ్చి మళ్ళీ పెద్ద బార్డర్ వచ్చింది. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
హైట్ ఉన్న వాళ్ళకి బాగుంటాయండి.
ఇలా వస్తుందండి, మంచి కలర్ కాంబినేషన్.
పళ్ళు, బ్లౌజ్
ఇది కూడా మంచి నేవీ బ్లూ వచ్చింది, ప్లెయిన్ నేవీ బ్లూ బ్లౌజ్ ఇలా వస్తుంది.
blouse బ్లౌజ్ కూడా బార్డర్ బాగా ఇచ్చాడు. ఇది బిగ్ బోర్డర్.
కలర్ కాంబినేషన్ బాగుందండి, చాలా ఓపిక్గా సెలెక్ట్ చేసిన కలర్స్ ఇవి.
అవునండి అవును. బ్లౌజ్ కూడా బిగ్ బార్డర్ ఇవ్వడంతో మనకి ఫుల్ హ్యాండ్కి నీట్గా వస్తుంది, మొత్తం వస్తుంది.
హ్యాండ్ అంతా కూడా వస్తుంది మొత్తం. ఇది ఎంత ఉంది మేడం?
7-8 అండి, ఒక 300 పెట్టి
7,800. అచ్చా, ఇంకొక 300 పెరుగుతుంది. నెక్స్ట్ ఇది పిస్తా గ్రీన్కి మంచి మెరూన్ కలర్ ఇచ్చారండి. ఇది తిప్పండి, బాగుంటుంది. ఇది మనకి పళ్ళు, ఇది కూడా మళ్ళీ బిగ్ బార్డరే, చాలా బాగుంది.
బిగ్ బార్డర్
హైట్ ఉన్న పిల్లలకి భలే ఉంటుంది కట్టుకున్నా, చాలా బాగుందండి.
బాగుంటుందండి. అవును.
ఇది కూడా 7,800.
8
నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది.
గుబ్బి పువ్వు రంగు ఏదో అంటారు.
అలా వచ్చిందండి, కరెక్టే. బార్డర్ బాగుంది, మంచి కంచి బార్డరు, ఎక్కువ హెవీగా కూడా ఇచ్చారు. ఇటువైపు తిప్పండి పళ్ళు బ్లౌజ్. ఇది పళ్ళు. ప్యూర్ వెరైటీలో మీకు మంచి క్వాలిటీ కావాలని అనుకుంటే ఆర్నా శారీస్ని ఒకసారి మీరు విజిట్ చేయండి. ఎందుకంటే ఆగస్టులో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి మీరు విజిట్ చేస్తే మీకు మంచి క్వాలిటీ ఇవన్నీ కూడా బెనారస్ పట్టు కానీ, తర్వాత అంటే ఇంతకుముందు మనం చూపించాం చాలా వెరైటీస్, అన్ని రకాలు కూడా చాలా బాగున్నాయి.
బ్లౌజ్ ఏ ఫ్యాబ్రిక్ అయినా కూడా కొంచెం ప్యూర్ వెరైటీ.
ప్యూర్ తీసుకొస్తారు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. లైట్ బ్లూలా వచ్చింది మంచిగా, దానికి ఇలా ఇలా కలర్ ఇచ్చారు. ఇటువైపు పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా అలాగే ఇచ్చి ఉంటారు బహుశా.
బ్లౌజ్ కూడా సేమ్ సేమ్ ఇచ్చారండి. అది
చాలా బాగుంది.
లైన్స్
మీనాకారి బుట్టి వచ్చిందండి. ఇది 7-8.
కలర్ 7-8.
కలర్ బాగుంది ఫస్ట్. నెక్స్ట్ మీరు ఇందాక చూపించినట్టుగా చిన్న బుట్టి, ఒక గోల్డ్, ఒక చిన్న.
ఇది కూడా చిన్న బుట్టి 8400.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది.
దీనికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఎక్కడో వీవ్లో ఉన్నట్టుంది,
అచ్చా, ఫ్యాబ్రిక్లో కూడా కొంచెం చేంజ్ ఉన్నట్టుంది కాబట్టి కొద్దిగా రేటు పెరిగిందండి.
కొంచెం చేంజ్.
కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. తీసుకున్నాక మీకే అర్థమవుతుంది ఇంకంతే, మనం వివరంగా చెప్పక్కర్లేదు.
బ్లౌజ్ కలర్ కూడా చాలా బాగుందండి.
ఓ చాలా బాగుంది కలర్.
ఇది బ్లౌజ్ కలర్ పట్టు చీర కాంబినేషన్ బాగా అనిపిస్తుంది.
ఓకే, మంచి కలర్ కాంబినేషన్ కదా. మనం పెద్ద పెద్ద కంచిపట్టు చీరలు కట్టినప్పుడు డార్క్ కలర్ అనుకుంటాం కదా, అలా వచ్చింది.
వచ్చే కాంబినేషన్.
అసలు ఇప్పుడు లైట్ లైట్ అని లైట్వే పడుతున్నారు కానీ కంచిపట్టు చీర అంటే డార్కే బాగుంటుంది.
అవునండి, అవును.
గోల్డ్ జ్యువెలరీ అది వేసుకున్నప్పుడు అదే మంచిగా కనబడుతుందండి.
కనిపిస్తుంది
ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇప్పుడే మనం లైట్ అనుకున్నాం కదా, లైట్ కలర్ వచ్చేసింది. ఇది మనకి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్స్కి బాగుందండి బార్డర్ కదా, బిగ్ బార్డర్,
బ్లౌజ్. అవునండి, ఫుల్ మొత్తం హ్యాండ్ మొత్తం వచ్చేస్తుంది.
హ్యాండ్ మొత్తం వస్తుంది. చాలా బాగుంది. మీరు ఏదైనా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు.
ఇది కూడా చాలా బాగుంది మేడం.
ఇది కూడా బాగుంది. బిగ్ బార్డర్లో మరొక కలర్ చాలా బాగుంది.
ఒకసారి ఒకటి పెట్టుకుని చూడండి మీరు, ఆయన పెట్టుకుని.
నేనా? అయ్యో చాలా బాగుంది.
చాలా బాగుందండి అసలు కలర్ అంటే కలర్.
ఇలా పెట్టుకుంటున్నాను అనుకోండి, నా మనసుకు నచ్చి కొనేస్తున్నా చాలా చీరలు. అందుకే అలా కంట్రోల్ చేసుకుంటున్నాను కలర్స్ చూసి. ఎందుకంటే సరస్వతి గారి దగ్గర ఆర్నా శారీస్లో కలర్స్ బాగున్నాయండి. ఫస్ట్ మనం రెగ్యులర్గా కట్టే డార్క్లు వెర్రి వెర్రి రంగులు కాకుండా చాలా క్లాస్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా, చాలా డీసెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. మీకు ఏదైనా కావాలంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మళ్ళీ వీవింగ్ స్టైల్ బాగుందండి.
లే
చాలా బాగుంది.
11,000 అండి, 11,000.
ఇది 11,000లోకి వచ్చింది. ఇది ఇంకా ఇందులో వీవింగ్ క్వాలిటీ కూడా మారుతుందండి.
ఇది ఒకసారి చూపించు బాబు కొంచెం దగ్గరగా.
ఇది 11,000.
ఈ వ్యూ
మొత్తం శారీ అంతా మనకి వీవింగ్ వచ్చింది.
హ్యాండ్లూమ్ శారీ
ఇది ఇంకా థిక్ ఉంది, మంచిగా ఉంది పట్టు కదా, ఇంకా బాగుంది క్వాలిటీ.
బాగుందండి.
ఇవి 11,000 అండి. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్. అసలు ఇవి 11,000లో అయితే ఇంకా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఈ వీవ్ తీయమా దగ్గర నుంచి
ఈ వీవింగ్ స్టైల్ బాగుంది. Pure handloom Banaras light weight పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇవి మీకు 11,000. ఇందులో ఏంటంటే మనం 7,500 నుంచి చూసాం కదా, మీకు 11 చేంజ్ వరకు కూడా ఉన్నాయి. నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది, చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్ కానీ.
కలర్స్ బుటీ
మళ్ళీ మీరు చెప్పినట్టు ఈ వీవింగ్ స్టైల్ చాలా బాగుంది.
బాగుందండి. అవును తెలుస్తాం.
ఇక్కడే మనకి క్వాలిటీ తెలుస్తుంది. 11,000కి వచ్చేటప్పటికి మళ్ళీ ఇది చేంజ్ అవుతుందండి.
Silver zari, pure silver zari అన్నట్టుగా
అది కూడా మంచి షైనింగ్గా ఉందండి. మనకి ఏదో వెలిసిపోయినట్టు అట్లా కాకుండా మంచి ఫినిషింగ్ తోటి ఉందండి.
షైనింగ్గా ఉందండి. అవునండి, సిల్వర్ కూడా మరీ తేలిపోయినట్టు కాకుండా.
అవును, చాలా బాగుంది శారీ.
అదేనండి, 11,000 పెట్టాము అంటే వర్త్ కనపడాలి అనుకుంటాంగా మన ఏజ్ వాళ్ళు, కనిపించాలి.
ఇది పళ్ళు. అంతే కదా, ఇప్పుడు మనం డబ్బులు పెట్టాము అంటే దానికి కనిపించాలి చీరలో మనకి. చాలా బాగుంది.
ఇది బ్లౌజ్
కలర్స్ చాలా బాగున్నాయి. ఫస్ట్ చెప్తాను కదా, మనం రెగ్యులర్గా కట్టే కలర్స్లా కాకుండా రేర్గా దొరికే కలర్స్ అండి. ఇది కూడా 11,000. ఇది కూడా 11,000. ఇది మొత్తం మనకి మామిడి పిండి డిజైన్లో బెనారసీ బార్డర్ వచ్చింది. మొత్తం వీవింగ్ చూడండి, చాలా బాగుంది. శారీ మొత్తం అంతా ఇలా కూల్గా క్లాస్గా ఉంది శారీ.
క్లాస్గా ఉంది. పళ్ళు కూడా బాగుంది చూడండి.
ఇది పళ్ళు. పళ్ళు చాలా బాగా యూజ్ చేస్తారండి, చాలా బాగుంది. ఇలా వస్తుందండి మొత్తం శారీ. బ్లౌజ్ ఇలాగా, చీర కలర్ ఇలా వస్తుంది. ఇవి 11,000 ఉన్నాయి. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఈ వీవింగ్ స్టైలే మీరు అన్నట్టు ఆ పట్టు థ్రెడ్ చాలా బాగుంది.
అవునండి, అవును తెలుస్తుందండి. ఆ వీవు హ్యాండ్లూమ్ అన్నట్టు తెలుస్తుంది.
సిల్వర్ పట్టు తీసుకున్నారండి. వీవింగ్ చాలా బాగుంది. ఇది పళ్ళు అండి. ఇప్పుడు మేడం అన్నట్టు 11,000 పెడితే చీర కనిపించాలి. నిజం, 11,000కి తగినట్టుగా ఉంది చీర.
అంతే కదా మేడం, మరి రెగ్యులర్గా రోజు కట్టుకునే కాటన్ చీరలా కాకుండా.
అంతే కదండి. ఇప్పుడు ఊరికే కాదు ఇది, మళ్ళీ మనం చాలాసార్లు కడతాం కదా, ఆ ఫీల్ ఉండాలి మనకి.
అవును, ఫీల్ ఉండాలి. అదే
మంచి కలర్ అండి ఇది కూడా. నెక్స్ట్ మళ్ళీ కొంచెం డిజైన్ మారుతుంది. ఇది ఏమైనా ధర మారుతుందండి, కానీ ఇది ఇంకా బాగుంది కదా, చాలా బాగుంది.
లేదు, సేమ్ అండి. ఇది ఇంకా బాగుంది. అవును
మనకి సేమ్ ఇదే డిజైన్ ప్యూర్ జార్జెట్లో కూడా వస్తుందండి. 15,000, 16,000 ఆ రేంజ్లో కూడా వస్తుంది.
అవును.
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీస్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి.
ఈ బుట్టి కూడా ఒకసారి దగ్గర
క్వాలిటీ చాలా బాగుంది. ఇప్పుడు మీరు చాలామందికి శారీస్ పంపించారు, కాస్ట్లీ శారీస్ పంపించారా?
హ్మ్.
రిసీవ్ అయిన తర్వాత రిసీవ్ చేసుకున్నాక ఏమన్నారు
అంటే మనం అంటే వీడియోలో చూసిన దానికంటే కూడా డైరెక్ట్‌గా వచ్చిన తర్వాత ఇంకా బావున్నాయండి అని
అన్నారా? ఓకే ఓకే. ఎందుకంటే మనం చందేరి ఒకటి ఇవన్నీ కూడా ఫస్ట్ నుంచి చేస్తున్నాం.
హ్మ్. ఆ! అవును. చేస్తూనే ఉన్నాం. అవును.
అది ఆ ఫీడ్బ్యాక్ అనేది మనకి కావాలి.
ఫీడ్‌బ్యాక్ అవును.
ఇంత కష్టపడి మనం వీడియో చేసినప్పుడు మీకు కూడా నచ్చాలండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఓపికగా వీళ్ళు సెలెక్ట్ చేసి తీసుకురావడం వల్ల మీకు బెస్ట్ క్వాలిటీ అనేది దొరుకుతుంది. ఇప్పుడు మార్కెట్ చుట్టూ ఎన్ని షాప్స్ అని తిరుగుతాం, ఎక్కడని తిరుగుతాం, దానికంటే కూడా ఇలా హాయిగా మీ డ్రాయింగ్ రూమ్ అంటే మీ డ్రాయింగ్ రూమ్లో మీరు టీవీ చూస్తూ చక్కగా కూర్చుని నచ్చిన చీర సెలెక్ట్ చేసుకోవచ్చు. 11,000లో సూపర్గా ఉందండి శారీ. ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది. చిన్న సిల్వర్ చిన్న బార్డర్ ఇచ్చి ఇది మళ్ళీ చిన్న చిన్ని బుటీ ఇచ్చి చీరంతా కూడా బుటీ స్టైల్ ఇచ్చారు.
ఆ! సిల్వర్.
ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు మనకి చాలా అందంగా వచ్చింది. కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది.
పళ్ళు చూపించు బాబు కొంచెం.
ఇది కూడా బాగుంది, వీవింగ్ స్టైల్ బాగుంది.
బావుంది.
మీనాకారి వీవింగ్ కూడా వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా.
ఇది కూడా చూడండి మేడం అసలు
వీటినే మనం రామ్యాంగో రామ్యాంగో అని ఊదరగొట్టేసాం, కానీ రామ్యాంగో అనకూడదండి, అదొక బ్రాండ్ నేమ్. సో ఏంటంటే
అసలు ఇది చూడండి మేడం, ఈ వీవ్ అసలు ఎంత నీట్‌గా
కదా, చాలా బాగా లత డిజైన్ చాలా చక్కగా వీవింగ్ చేశారండి.
చక్కగా చేశారు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది పట్టు. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు
బట్ అవును. ఫీల్ మనకి తెలుస్తుందండి. అది పట్టు, పట్టు అని.
ఇక్కడ తెలుస్తుంది పట్టు క్వాలిటీ, ఇక్కడ తెలుస్తుంది.
చూడండి క్వాలిటీ తెలుస్తుందండి ఇక్కడ.
అవును, మీరు స్టోర్ను కూడా విజిట్ చేయండి. ఒకవేళ ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేస్తే మీరు మేడంకి మీ రివ్యూ ఇవ్వండి, ఎలా ఉందనేది మాకు కూడా తెలియాలి కదా. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మేడం సారీ దూపియానా పట్టు, కానీ చాలా కదా ఎంత బాగుందో కలర్ అసలు, చాలా బాగుందండి.
దూపియానా అండి. దూపియానా పట్టు. ఈవేళ మనం అన్ని కలర్‌ఫుల్ శారీస్.
దూపియానాలో కూడా మంచి క్వాలిటీ అండి, ముట్టుకుంటే తెలుస్తుంది మంచి క్వాలిటీ.
ఇవి శ్రావణ మాసాన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం పూజ చేసుకునేటప్పుడు కొంచెం కలర్‌ఫుల్ శారీస్ అయితే బావుంటాయి.
అలా బాగుంటుంది.
హ్మ్.
ఇది కూడా మనకి చాలా బాగా మన్నుతుందండి కదా.
మన్నుతుందండి. అవును. అవును.
ఈ చీరలు మనం అదే చెప్తున్నానండి, ఏదేదో పిచ్చి ఫ్యాన్సీ చీరలు డబ్బు పోసుకునే కంటే కూడా కొంచెం డబ్బులు పెట్టుకుని ఒక మంచి చీర కొనుక్కుంటే ఎన్నిసార్లైనా మనం కట్టుకోవచ్చు.
బ్రాండెడ్. బ్రాండెడ్. వస్తదండి.
అది చాలా బాగుందండి.
అవును.
ఇది ప్యూర్ వస్తుంది, ప్యూర్ ధూపియానా పట్టు శారీ, క్రష్ బార్డర్ వచ్చిందండి. కలర్ అయితే మాత్రం భలే సెలెక్ట్ చేశారండి, చాలా బాగుంది. ఎంతవరకు ఉంది మేడం ఇది శారీ?
6000 అండి.
6000లో వచ్చేస్తుందండి, చాలా బాగుంది. ప్యూర్ పట్టు 6000లో ఎంత బాగుంది అసలు శారీ.
ఇది పళ్ళు, బ్లౌజ్.
బాబా మంచి ఎల్లో తీసి నాకు పక్కన పెట్టాలని ఉందండి, అంత బాగుంది చీర.
యెల్లో. బావుంది.
కలర్ ఫస్ట్ కలరు అంత అట్రాక్షన్గా ఉందండి. 6000కే వస్తున్నాయి మీకు, చాలా బాగున్నాయి శారీస్.
ఏదైనా పండగలప్పుడు, ఏదైనా స్పెషల్ అకేషన్ అప్పుడు మేడం కొంచెం కలర్‌ఫుల్‌గా కట్టామనుకోండి, కొంచెం ఆ రోజు స్పెషల్‌గా కనిపిస్తాం.
కనిపిస్తాం.
అందరితో పాటు మనం అన్నట్టు కాకుండా
నిజమేనండి, తను మేడం చెప్పిన సలహా చాలా బాగుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
కలర్ చాలా బాగుందండి.
క్రష్ బార్డర్ వచ్చిందండి, మంచి కలర్ కాంబినేషన్. ఇది మళ్ళీ మనకి ఎంతకు వస్తుంది? ఇది అదే ధర అంతే సేమ్.
సేమ్ అండి, సేమ్ సేమ్.
పళ్ళు చాలా బాగుంది,
పళ్ళు చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చూడండి మేడం,
రెడ్ బ్లౌజ్, మంచి కలర్ అండి, చాలా బాగుంది శారీ.
రెండు
ప్యూర్ హ్యాండ్లూమ్ దూపియానా పట్టు 6000కే వస్తున్నాయండి. మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా బుక్ చేసేసుకోవచ్చు, స్టోర్ వరకు కూడా రావక్కర్లేదు. ఇది కూడా చాలా బాగుంది.
ఈ కలర్ చాలా బాగుంది. దీంట్లో మళ్ళీ వీవ్ వచ్చిందండి, గోల్డ్ వీవ్ వచ్చి దాంట్లో మళ్ళీ థ్రెడ్
చక్కగా బ్రష్ పెయింట్ చేసినట్టుగా, ఇది వీవింగ్ అండి, కానీ మనకి బ్రష్ పెయింట్ చేసినట్టుగా వచ్చింది.
వీవింగ్ అండి.
చాలా బాగుంది. అంటే మీనాకారి వీవింగ్ స్టైల్లో ఇచ్చారు. పింక్కి మంచి గ్రీన్ కలర్. పళ్ళు వైపు కూడా చూపించేయండి ఒకసారి.
ఇది
ఓ చాలా బాగుంది శారీ,
బ్లౌజ్, గ్రీన్ బ్లౌజ్.
మంచి గ్రీన్, చాలా బాగుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్, ఎవరికైనా బాగుంటుంది, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. ఇప్పుడు మేడం చెప్పినట్టుగా సలహా ఎంత బాగుందో చూడండి, చక్కగా మనం కలర్ఫుల్గా కనబడతాం పండగల్లో అప్పుడు కట్టుకుంటే. ఇదైతే మాటలు.
బీడ్స్ వేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటాయి మేడం. ఇప్పుడు ఇవి ఉన్నాయనుకోండి, ఎంబ్రాయిడర్స్ వేసుకోవచ్చు.
అవునండి, అవును. చక్కగా ఏదైనా బీడ్స్ కలెక్షను, లేదంటే మళ్ళీ మనం గోల్డ్ అయినా వేసేసుకోవచ్చు దాని మీద.
వేసుకోవచ్చు అండి, బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఇదేంటంటే మనకి సింపుల్ అండ్ క్లాస్గా ఉందండి. అలా మనకి మీనాకారి వర్క్లా కాకుండా మొత్తం సిల్వర్ వీవింగ్ క్రష్లో వచ్చింది.
ఇది క్రష్లో వచ్చింది
చిన్న కంచి బోర్డరు, చాలా బాగుంది. ఇది పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ ఇలా వస్తుంది, చక్కగా టిష్యూ బ్లౌజ్.
బ్లౌజ్ అది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మంచి క్వాలిటీ బాగా తీసుకొచ్చారు ఓపిక్గా. ఇవి మొత్తం బెనారసేనా కలకత్తానా?
బెనారస్, బెనారస్ దూపియానా
బెనారసే. బో ఎంత ఉంది మేడం ఈ సారీ?
సేమ్ అండి, 6
అంతే, ఇది కూడా 6000 అండి. చాలా వర్త్, 6000కి చాలా బాగున్నాయి.
ఎక్కువ
ఇది ఇంకా బాగుందండి, డిఫరెంట్ కలర్, మరీ కొట్టొచ్చిన గ్రీన్ కాకుండా లైట్ షేడ్లో రస్ట్ కలర్లో కంచి బోర్డరు, మామూలుగా లేదండి చీర.
కాకుండా
ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంది, ప్లస్ మళ్ళీ కొంత టిష్యూ కూడా యాడ్ అయింది మేడం.
టిష్యూ యాడ్ అయిందండి. ఇప్పుడు టిష్యూ ట్రెండింగ్ కాబట్టి
అది ఎందుకంటే మనకి రెగ్యులర్గా చూసే దూపియానా పట్టు మామూలు శారీ కాదండి ఇది, లైట్ టిష్యూ కూడా యాడ్ అయిందేమో, ఇంకా బాగుంది చీర.
మనకి బెనారస్లో టిష్యూ ఏదైనా 10 అబౌవ్కి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. అవును, చాలు 6లో చాలా బాగుంది.
అలా కాకుండా ఇది మనకు 6K వస్తుంది, దీని వర్త్ కనిపిస్తుంది.
ప్లస్ కలర్స్ అండి, ముందు కలర్స్ చాలా బాగున్నాయి.
అవును, కలర్స్
మీరు కలర్లు ఏంటంటే చాలా బాగా తీసుకొచ్చారు. ఇది కూడా మళ్ళీ టిష్యూ అండి, ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. మంచి మనకి లావెండర్ కలర్, దీనికి రస్ట్ కలర్లో వచ్చింది. మళ్ళీ మనకి పళ్ళు బ్లౌజ్ కూడా, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ లైట్ టిష్యూ ఉందేమో, చాలా బాగుంది శారీ. బెస్ట్ క్వాలిటీ అండి. ఇందులో మళ్ళీ మనకి 2-3 క్వాలిటీస్ కూడా వస్తూ ఉంటాయి. ఇది ఫైన్ క్వాలిటీ, 6000కే వస్తాం.
తెలుస్తుంది మేడం, అసలు మనం అలా పెట్టినప్పుడే మనకి క్లాత్ పట్టుకుంటే తెలుస్తుంది.
అదేనండి, అసలు పట్టుకుంటే తెలుస్తుంది కదా, చాలా బాగుంది. టిష్యూ యాడ్ అవుతుంది.
ఇది మళ్ళీ మీకు ఆరెంజ్ కలర్ వస్తుంది, కనకాంబరం, లైట్ కనకాంబరం కలర్. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. అంటే మరీ కొట్టొచ్చినట్టు కాకుండా మంచి కలర్ combinations చాలా బాగున్నాయి.
Colour
6000కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. దూపియానా పట్టు లైట్గా టిష్యూ యాడ్ అయింది. నెక్స్ట్ మేడం, ఇది కూడా చాలా బాగుంది. ఇందులో మరొక డిజైన్, ఇది కొత్త డిజైన్. మీరు అన్నట్టు కలర్ఫుల్గా చక్కగా ఉంది.
colourful half and half madam. ఇలా బిగ్ బార్డర్ కూడా నాకు ఇష్టం. బిగ్ బార్డర్లో
చాలా బాగుంది బిగ్ బోర్డర్. అసలు మీరు అంటే ఇవన్నీ కూడా పిల్లలకి మనకి రెండు ఇద్దరికి యాడ్ అయ్యేటట్టుగా తీసుకొచ్చారు.
సరిపోతుంది. అవును, సేమ్ అండి, 6 6
ఇది ఎంత ఉంది మేడం? అంతే, ఇది కూడా 6000 అండి. శారీ అంతా వచ్చింది మొత్తం మీనాకారి వీవింగ్ స్టైల్లో. సింపుల్గా కావాలంటే అలా వెళ్ళొచ్చు, లేదు కొంచెం కలర్ఫుల్గా మాకు అందంగా కావాలంటే ఇలా వెళ్ళొచ్చు.
కలర్ఫుల్.
నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది.
ఇది ఈ వీవ్ కూడా మేడం చూడండి, బోర్డర్ మీద
వీవింగ్ స్టైల్లోనే వస్తుంది, కానీ చూడటానికి మనకి బ్రష్ పెయింట్లా అనిపిస్తుంది, కానీ మీనాకారి వీవింగ్ ఇదంతా.
వీవింగ్ వీవింగ్
ఇదైతే ఇంకా బాగుందండి శారీ, చాలా బాగుంది. నాకు ఇదైతే చాలా బాగా నచ్చేసింది చీర. మంచి light lavender colour, pink. Decide అయిపోయానండి ఓ చీర కొనుక్కుందామని. కలర్ చూపించను, మళ్ళీ మీరు అందరూ అదే కలర్ అడిగితే ఆవిడ తెప్పించలేరు, కష్టం. చాలా బాగుందండి చీర, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది 6000. అసలు క్వాలిటీ ఫస్ట్, రేట్లు కూడా
పట్టు మేడం, పట్టు లైట్ వెయిట్ పట్టు. మనకి ఈ రేట్లో మనకి పట్టు చీర అంటే బాగుంది.
రావటం ఒకటి. నేను అనేది దూపియానాలో కూడా చాలా చూశానండి, కానీ ఇది మెటీరియల్ కానీ షైనింగ్ కానీ చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది.
అవును, చాలా బాగుంది.
దూపియానా పట్టు చాలా బాగున్నాయండి. ఈ ఇక్కడి నుంచి అంటే ఆర్నా శారీస్ నుంచి నేను చూపించిన 3 వెరైటీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, రీజనబుల్గా ఉన్నాయి. ఫస్ట్ వినడానికి కూడా చాలా హాయిగా చక్కగా మన అనుకూలమైన ధరలో బెస్ట్ క్వాలిటీ. మీ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే ఆల్ అన్ని వెరైటీస్. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా సిల్క్ శారీస్ అండి పిల్లలకు కూడా. ఇది ఎంత ఉంది మేడం? ఇందాక నుంచి ఈ చీర మీదే ఉంది నాకు.
6000 ఉందండి.
ఎంత బాగుందంటే చీర, పార్టీ వేర్, చాలా బాగుంది.
ఇది పీటా వర్క్ ఉంది దీనిపైన, దీని చూడండి వర్క్ ఉందండి, మిర్రర్
మిర్రర్ వర్క్ వచ్చింది. మళ్ళీ మనకి ఏంటంటే చుట్టూ మనకి చక్కగా చపీట వర్క్ అంటారు.
పీటా వర్క్ అండి, పీటా వర్క్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది అసలు.
అది చీరంతా ఉండడంతో మనకు కొంచెం ఎక్కువ కాస్ట్ పడింది.
ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ నుంచి మొదలు పెడితే మొన్న మనం చూసిన super net saris, cotton saris, పట్టు శారీస్ అన్నీ ఉన్నాయండి. కాకపోతే లిమిటెడ్ స్టాక్ అయినా బెస్ట్ క్వాలిటీ. చెప్తున్నాను కదా, ఏది ముట్టుకున్నా కూడా ఎంత బాగుందో అసలు. నేను ఎన్నో చీరలు చూస్తూ ఉంటాను, వాటితో పోల్చి చూసినప్పుడు బెస్ట్ క్వాలిటీ అండి, చాలా బాగుంది. మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా హాయిగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు కాల్ చేస్తే మేడం చక్కగా వీడియోలో చూపిస్తారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.
Bharat Gaurav South Star Rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.